ఎరుమేలి నుంచి ఇక్కడ దాకా అయితే బస్సులో వస్తాం. ఇక్కడ శివ టెంపుల్లో మన బస్ పార్క్ చేసి ఇక్కడ లోకల్ బస్ ఎక్కి పంబకి చేరుకోవాలి. ఎక్కడి నుంచి వచ్చిన బస్సులైనా మొత్తం ఇక్కడే పార్క్ చేసేయాలి. చూడండి పార్కింగ్ ఏరియా.
శివ టెంపుల్లో బస్ పార్క్ చేసాం. ఇక్కడ నుంచి కొంచెం దూరం నడిస్తే లోకల్ బస్సులు ఉంటాయి. లోకల్ బస్సు నుండి పంబకి వెళ్ళి పంబలో స్నానం చేసి సన్నిధానానికి బయలుదేరుతాం. స్వామియే శరణమయ్యప్ప
ఓమన్నదాన ప్రభువే ఓమయ్యప్పనే ఓమయ్య.
శరణమయ్యప్ప శరణమయ్యప్ప. లోకల్ బస్సులు అయితే ఇక్కడ దొరుకుతాయి. పంబకి వెళ్ళే బస్సులు ఇగో ఇవి ఎక్కితే మనం పంబకి చేరుకోగలం. పంబ దగ్గర పోయి నాకు ఏం చేయాలి?
పంబ దగ్గరకు పోయినాక ఇరుముళ్ళు ఇప్పదీస్తాం స్వామి. ఇరుముళ్ళు ఇప్పదీసి కొబ్బరికాయలు జోలి సంచి జోలి వేస్తాం. మూడు కాయలు గణపతి దగ్గర కొట్టాలి ఒక కాయ, ఒకటి శరణగుత్తి దగ్గర, ఒకటి పద్దెనిమిది మెట్లు ఎక్కే దగ్గర, ఇంకా రెండు కాయలు ఉంటాయి నెయ్యి కాయ. ఒకటేమో మాలికాపురత్తమ్మ దగ్గర మూడు సుట్లు తిప్పాలి, చుట్టూరు తిప్పి వదిలిపెట్టాల. నెయ్యికాయ ఉంటుంది. సాములందరూ కింద మెట్ల దగ్గర చెట్టు దగ్గరకు వస్తే నెయ్యికాయను పగలగొట్టి క్యాన్లో పోసి ఆ కాయలు పగలగొట్టిన కాయలు సాములకి ఇస్తే ఓంగుండంలో వేసి రావాలి. ఓంగుండంలో వేసి వచ్చినాక ఈ నెయ్యి మొత్తం క్యాన్లో అభిషేకం చేపించుకొని రావాలి గురుస్వామి. అభిషేకం చేసుకొని వచ్చినాక ఇది లాస్ట్కి తిరుపతి పోయినాక
అభిషేకం చేసి నెయ్యి ఏం చేస్తారు?
చెప్పేది నువ్వు, లాస్ట్కి తిరుపతి పోయినాక మళ్ళీ తలా కొద్దిగా నెయ్యి పంచుతా. అది
మాల తీయాలంటే ఎక్కడ తీయాలి స్వామి?
పంబా గణపతి దగ్గరకు రావాల. పంబా గణపతి దగ్గరకు వచ్చినాక మాల తీపించుకొని మళ్ళీ పంబలోకి పోయి స్నానం చేయాల. అది ఆ తీసిన మాల ఆ పంబలో వేయాల. లేకపోతే మళ్ళీ వచ్చేడు వేసుకుంటానంటే అది దాచిపెట్టుకోవాలి, దాచిపెట్టుకుంటానంటే తీసపోయి, లేదా పంబలో వేయాలి.
ఇప్పుడు ఇంటికి వెళ్ళే మాల తీయాలంటారు,
ఇంటికి వెళ్ళినాక మాల తీయాలి. కొంతమంది తీపించుకుంటారు. ఏంటికంటే కొంతమంది అసలు పంబలో తీయాలి ఫస్ట్ లెక్క ప్రకారం. ఇది ఎందుకంటే నడిమధ్య అలవాట్లు ఉంటాయని కొంత అట్ట సృష్టించారనమాట. ఇంటికి వెళ్ళినాక మాల తీయాలని లెక్క అయితే ఫస్ట్ పంబా గణపతి దగ్గర తీయాలి. దర్శనం చేసుకొని వచ్చి పంబా గణపతి దగ్గర మాల తీసి పంబలో వేయాలి.
పంబలోనే తీయాలి.
అది.
ఇక్కడ బస్ పార్కింగ్ దగ్గర నుంచి పంబాకి అయితే ఎయిటీ రూపీస్ తీసుకుంటారు బస్ టికెట్ ఛార్జ్.
పంబకైతే వచ్చాం. ఇక్కడ ఇరుముళ్ళు తీసుకొని సన్నిధానానికి బయలుదేరుతాం. ఇప్పుడే పంబలో ఇరుముడి ఎత్తుకోవడం జరిగింది. ఇప్పుడు ఇంకా స్వామివారి సన్నిధానానికి బయలుదేరుతున్నాం. స్వామి శరణం. ఇక్కడ నుంచి బయలుదేరుతున్నాం. కన్నెమూల గణపతి నుంచి తీసిన ఒక కాయ అయితే కన్నెమూల గణపతి దగ్గర కొట్టాలి. శరణమయ్యప్ప. స్వామి. ఇదైతే గేట్వే. ఇక్కడ మన ఆన్లైన్లో చేసుకున్న టికెట్స్ చూపించాలి. చూపిస్తే మనం వెళ్ళిపోతాం అన్నమాట. టికెట్ లేకపోతే ఇక్కడ ఆఫ్లైన్లో చేస్తారు, కొంచెం టైం పడుతుంది. ఆన్లైన్లో చేసుకుంటే ఈజీగా ఉంటుంది. కొంచెం ఆన్లైన్లో చేసుకొని రావడానికి ట్రై చేయండి. స్వామి శరణం. అమ్ముతారు ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ ఈచ్ వన్. చాలా టేస్టీగా ఉన్నాయి. అక్కడ కొబ్బరి కూడా తీసిస్తారు.
ఒక త్రీ కిలోమీటర్స్ రీచ్ అయ్యాము. ఇక్కడ మొత్తం టూ కిలోమీటర్స్ దాకా మొత్తం స్లోప్ ఉంటుంది, హైట్గా ఎక్కడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఇక్కడ నుంచి మొత్తం ఫ్లాట్ ఉంటుంది, ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఇలా ఫ్రూట్స్ షాప్స్, డ్రింక్స్ అన్నీ దొరుకుతాయి. కొంచెం టైర్డ్ ఫీల్ అయితే ఇలా ఏదో ఒకటి తీసుకొని వెళ్ళిపోవచ్చు. దగ్గర నుంచి త్రీ కిలోమీటర్స్ వస్తే ఇక్కడ శరణగుత్తి అని ఉంటుంది. కన్నె స్వాములు అయితే బాణం గుచ్చాలి, కత్తి స్వాములు అయితే కత్తి ఇక్కడ గుచ్చి వెళ్ళాలి. మాలికాపురత్తమ్మ దేవి ఇక్కడికి వచ్చి చూసి వెళ్తుందంట, కన్యస్వాములు వచ్చారా లేరా అని. కన్యస్వాములు రాకపోతే ఆమె అయ్యప్ప స్వామి ఆమెని వివాహం ఆడతానని చెప్పి మాటిచ్చాడు. మన కన్యస్వాములు చూసి ఆమె వెనకపోతుంది, అయ్యప్ప స్వామి వివాహం ఆగిపోతుంది. ఇక్కడ నుండి సన్నిధానానికి ఒక టూ కిలోమీటర్స్ ఉంటుంది.
ఫైనలీ స్వామి శరణమయ్యప్ప, స్వామి స్వామి.